గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అను అనుకున్నంత కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయినాము. అందువల్ల మెయిన్ ఎన్నికలే కాదు, రాబోయేటువంటి లోకల్ బాడీస్ ఎన్నికలు కూడా మరి పార్టీని అన్ని రకాల సమాయత్తం చేసుకోవాలనే ఉద్దేశం మీద ఎవరైతే పార్టీ కార్యకర్తలు ఈ మూడు సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తారో, పార్టీ అధికారంలో లేనప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు అన్ని రకాల తెగించి మరి ఈరోజు పార్టీకి అండగా నిలబడినటువంటి కార్యకర్తలందరినీ కూడా ఈ గుర్తింపు ఉండాలా అనే ఉద్దేశం మీద ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి వార్డులో కూడా తీసుకున్నాము.
అధికారంలో లేనప్పుడు ఇచ్చే పార్టీ పదవులు దేనికి జరగవు నాయకులకు. మీరు అధికారంలోకి వచ్చాక ఈ పొద్దు ఈ పార్టీ పదవులు ఇచ్చి ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకి ఏదైతే చెప్తున్నారో వాళ్ళకి మిమ్మల్ని మీతో పాటు అధికారంలో భాగం చేస్తారా, లేక జంపింగ్ జపాంగ్లకే ప్రయారిటీ ఇస్తారా? లాస్ట్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నాయకులకే మీరు ప్రయారిటీ ఇచ్చినారు, పదవులు ఇచ్చినారు, అందలం ఎక్కిచ్చినారు అని చెప్పేసి ఒకటి ఉంది. అయితే ఆ పదవులు అనుభవించిన వాళ్ళు లేదా మీ కాడ లబ్ధి పొందిన వాళ్ళు ఈరోజు మీతో పాటు ఉన్నారా? ఒక క్వశ్చన్ మార్క్.
దాని విషయం మీరు వచ్చేదానికి ముందే అన్నీ వివరంగా చెప్పాను నేను. మళ్ళీ ఒక తప్ప అడుగుతున్నా కూడా చెప్తున్నాను. ఈ కార్యక్రమం జరిగేది ఎందుకు అంటే నూటికి నూరు శాతము ఎవరైతే కష్టకాలంలో ఉండి ఇప్పుడు ఇబ్బందుల్లో ఉండి ఎవరైతే పార్టీకి అండగా నిలబడి అన్ని రకాల త్యాగా త్యజించి మరి పార్టీకి నిలబడి చేస్తున్నారో అటువంటి వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశం మీదనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు పొద్దునే వచ్చేవాడు ఇక్కడ చాలామంది రాబోతున్నారు, అనుమానం లేదు. ఎందుకంటే రాను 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 వెలువ వస్తుంది. అయితే వారికి గుర్తింపు ఇస్తారేమని చెప్పేసి మన కార్యకర్త కొంతమందికి అనుమానం రావచ్చు, అంతే కదా. అటువంటి నిరోధించడానికి కోసమే ఈరోజు ఈ ఐడి కార్డ్స్ ఇచ్చి ఈరోజు ఈ పార్టీ కార్యక్రమాలు జరుపుతున్నాము. రేపు వచ్చిన వాళ్ళకు ఈ అవకాశం రాదు, ఈ ఐడెంటిటీ కార్డు సస్తే రాదు. వాళ్ళు ఎంత చేసుకున్నా కానీ ఆ రోజు వచ్చి పార్టీకి ఎలక్షన్ అప్పుడు వచ్చేవాళ్ళు తప్పక ఈ ఐడి కార్డు అనేది ఈరోజు ఇచ్చింది దేనికి ఉపయోగిస్తుందంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదో నేను కష్టకాలంలో పనిచేశాను అని మీరు పార్టీని నిలదీసి అడిగేదానికి హక్కు కల్పించే విధంగా ఇది ఒక హక్కు పత్రం అని చెప్పి నేను మనం చేస్తాను. ప్రతి ఒక్క పంచాయతీ ఒక యూనిట్ గ్రామాలలో, మరి అదే రకంగా పట్టణాలలో వార్డు ఒక యూనిట్ కింద విభజించడం జరిగింది. ప్రతి ఒక్క వార్డులో కానీ ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కానీ ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క మెయిన్ కమిటీ వచ్చేసి ఒకటి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ ఒకటి ఉంటుంది. దాంట్లో పదిహేను మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అదే రకంగా అనుబంధ కమిటీలు వస్తున్నాయి. దాంట్లో వచ్చేసి ఎస్సీ ఒకటి, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళ, రైతు, యువత, మరి విద్యార్థి విభాగం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. బట్ ఆయా యొక్క వార్డు యొక్క పరిస్థితి బట్టి అక్కడ ఉన్నటువంటి జనాభాను ప్రాతిపదికగా తీసుకొని ఈ యొక్క కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనుబంధ కమిటీలో తొమ్మిది మంది సభ్యులు ఉండాలా, మెయిన్ కమిటీలో పదహైదు మంది సభ్యులు ఉండాలి. మరి ఆ రకంగా ఈ కార్యక్రమం అంతా జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ చేశాం, చాలా గ్రామాల్లో కూడా అయిపోయాయి. ఇంకా కొన్ని వార్డులు కూడా స్టార్ట్ చేశారు, ఇంకా కొన్ని జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా పద్దెనిమిదో తారీఖు లోపల పూర్తి చేసుకోవాలా. పద్దెనిమిదో తారీఖును పూర్తి చేసుకొని ఇరవై ఒకటో తారీఖున రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కనుక ఈ కమిటీ సభ్యులందరినీ కూడా మేము ఈ రకంగా మేము ఉన్నాము, మీకు అండగా ఇరవై ఒక్క లక్షల మంది రాష్ట్రంలో మీ సైన్యాంగంగా ఉన్నాము ఈ పొద్దు అని చెప్పేసి చెప్పుకునేదానికి ఆ గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం మీద జరుగుతోంది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన్మదిన వేడుకలు కూడా బాగా జరుపుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కార్య ఉత్సాహంగా ఉంటున్నారు. మరి అన్నిటికి మించి మరి ఎందుకు ఇంకా ఎన్నికలు మూడు సంవత్సరాల పైన ఉంది కదా, ఇప్పటి నుంచి ఎందుకు ఇవన్నీ చేసుకుంటా అనొచ్చు. కానీ పార్టీ అన్ని రకాల బలోపేతం ఉండాలి. ఎవరైతే పార్టీ కార్యకర్తలు ఈ మూడు సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తారో, పార్టీ అధికారంలో లేనప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు అన్ని రకాల తెగించి మరి ఈరోజు పార్టీకి అండగా నిలబడినటువంటి కార్యకర్తలందరినీ కూడా ఈ గుర్తింపు ఉండాలా అనే ఉద్దేశం మీద ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి వార్డులో కూడా తీసుకున్నాము. వారి అందరి యొక్క ఓటర్ ఐడీలు కూడా తీసుకుంటున్నాం, వాళ్ళ ఫోటోలు కూడా తీసుకుంటున్నాం, వాళ్ళ క్వాలిఫికేషన్ తీసుకుంటున్నాం. అన్ని రకాల తీసుకొని అవన్నీ అప్లోడ్ చేసుకొని ఇవన్నీ కూడా రెండు మూడు మాసాలలో ప్రతి ఒక్కరికి కూడా ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఐడి కార్డులో కూడా క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో జరిగే పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, ఏవైనా కానీ అన్ని నిమిషాల మీద వాళ్ళకు తెలియజెప్పే విధంగా మరి ఈ యొక్క పన్నెండు ఇరవై ఒక్క లక్ష మందితో నెట్వర్క్ కూడా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటూ పోవాలా. రాబోయే రోజులు ఇంతకుముందు మాదిరి కాకుండా కార్యకర్తలకే అన్ని రకాల అధికారాలు ఇవ్వాలా, కార్యకర్తలను అన్ని రకాల బలోపేతం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అను అనుకున్నంత కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయినాము. అందువల్ల కనీసం ఇప్పుడైనా సరే రేపు రాబోయే ప్రభుత్వంలో కూడా మనం అన్ని రకాల కార్యకర్తలకు అండగా ఉండాలా, వాళ్ళను అన్ని రకాల ఆదుకోవాలా.
ఏ పరిస్థితిలో కూడా పార్టీ కార్యకర్తలకు ఇప్పటి నుంచి మనం అన్ని రకాల సహాయ సహకారాలు అందించి పార్టీని బలోపేతం చేసుకొని రాబోయేటువంటి మెయిన్ ఎన్నికలే కాదు, రాబోయేటువంటి లోకల్ బాడీస్ ఎన్నికలు కూడా మరి పార్టీని అన్ని రకాల సమాయత్తం చేసుకోవాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.